హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మెంతిం కూర మామిడికాయ తోటి పప్పు చేసుకుందామండి. ఇదిగోండి, ఒక కట్ట మెంతిం కూర, ఒక చిన్న మామిడికాయ అండి, మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక కప్పు కందిపప్పు, ఉప్పు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తాలింపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇదిగోండి పసుపు, నూనె, పచ్చిమిరపకాయలు అండి. నేను కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయ కారంతో చేస్తున్నాను. ఈ ఒక పది పచ్చిమిరపకాయలు అండి ముక్కలు చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఇదిగోండి జీలకర్ర జీలకర్ర ధనియాలు, చిన్న అల్లం ముక్క అండి, ఒక ఐదు ఆరు ఎల్లిపాయ రెబ్బలండి. ఇదిగోండి మిక్సీ తీసుకొని పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, ఎల్లిపాయలు, ఇదిగోండి అల్లం ముక్కలు కోసుకున్నాను, ధనియాలు, జీలకర్ర, ఈ మూడు వేసి ఇట్లా మిక్సీ పట్టుకొని వస్తానండి. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నానండి. ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. స్టవ్ ముట్టించి రెండు స్పూన్లు నూనె వేస్తున్నానండి. రెండు స్పూన్లు నూనె వేసాను. ఇదిగోండి ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు అండి. కందిపప్పు వేసుకొని బాగా వేపుకోవాలండి నూనెలో. ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా నూనెలో కందిపప్పు వేపితే టేస్ట్ వస్తుందండి బాగా. ఇదిగోండి కందిపప్పు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాను కదండి, పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లిపాయి, జీలకర్ర, ధనియాలు అది వేసేస్తున్నా అండి. అది వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి, అంటే ఒక నిమిషం సరిపోతుంది. ఇట్లా మంచిగా నూనె వేగితే వాటి టేస్ట్ కూడా బాగుంటుంది టేస్ట్. ఇట్లా ఏం వేసుకోండి ఒకసారి, ఒక నిమిషం ఇట్లా అయిపోయిన తర్వాత ఇదిగోండి వేగిపోయింది ఇది కూడా మంచిగా. ఇప్పుడు అన్నీ వేసేసుకుందామండి. ఇదిగోండి టమాటాలు, ఉల్లిపాయలు, ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసేసాను. ఇదిగోండి పసుపు, ఇదిగోండి మెంతి కూర కట్ట వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకోండి కిందకి పైకి. ఇదిగోండి ఇట్లా కలిపేసేసేయండి. ఇట్లా కలిపేసేసి వాటర్ పోసేయండి. ఇంకా ఇదిగోండి ఇది వాటర్ పోసేసాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తున్నానండి. కుక్కర్ మూత పెట్టేసేసి మూడు విజిల్ కానీ నాలుగు విజిల్ కానీ రానిచ్చుకోండి. మీ కుక్కర్ బట్టి అండి. మా కుక్కర్ అయితే నాలుగు విజిల్ రావాలండి. మీ ఇష్టం, మీ కుక్కర్ బట్టి మీరు విజిల్ తెచ్చుకోండి. చేస్తున్నాను కుక్కర్కి. ఒకసారి పప్పు చూసుకుందామండి. గ్యాస్ ఆపేసాను, ఇంకా విజిల్ మొత్తం పోయిందండి. ఒకసారి పప్పు దింపేసి చూసుకుందాము. ఇదిగోండి పప్పు మంచిగా ఉడికిపోయింది మెత్తగా. రుబ్బి తాలింపు పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను నేను పప్పులోకి. నేను రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. మీ ఉప్పు పట్టి మీరు వేసుకోండి. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఇంక నేను తాలింపు పెట్టేస్తాను, అయిపోయింది. ఇదిగోండి ఆయిల్ వేడైంది, తాలింపు గింజలు వేసాను, జీలకర్ర, మినపప్పు, ఆవాలండి. ఇదిగోండి చిన్న ఉల్లిగడ్డ అండి, సన్నగా తరిగి పెట్టాను. చిన్న ఉల్లిగడ్డ వేసాను. ఇదిగోండి రెండు ఎల్లిపాయ రెబ్బలు వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను తాలింపులో.
ఇదిగోండి పప్పులో వేసేస్తున్నాను తాలింపు. ఇదిగోండి పప్పులో తాలింపు వేసేసాను. పప్పు మొత్తం కలిపేసేసుకోండి. ఇలా కలిపేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. ఇంతే అండి పప్పు. మెంతిం కూర మామిడికాయ టమాటా పప్పు అండి. టేస్ట్ బాగుంటుంది, మీకు నచ్చితే చేసుకోండి. ఇంతే అండి మెంతిం కూర మామిడికాయ టమాటా పప్పు అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. మాకు చెప్పండి ఎలా ఉందో చేసుకొని.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.